రేట్ లేదంటారు.
మరి
ఓకే. కాదండి, మరి ఇప్పుడు ఈయన వచ్చి ఒక ఏ నెలలు అవుతుంది. ఏ నెలల కాలం వ్యవధిలో ఈ పథకాల సంగతి ఏంటంటారు ఇంకా?
పథకాలు ఏం సంగతి, పథకాలు ఏ ఏం ఏం చేతుడు మనకేం తెలియదు లేక పథకాలు వ్యవహారం.
ఉమ్. ఉమ్. కాదండి, రైతు భరోసా ఇప్పుడు జగన్ గారి టైంలోనేమో పదమూడు వేల ఐదు వందలు అడిగేమో వేశారు కదా రైతులకి, అంతేనా?
వేసినారు.
ఉమ్, మరి ఈయన ఇరవై వేలకు అడిగేస్తానన్నాడు, దాని సంగతి ఏంటంటారు ఇంకా?
ఏది చేస్తే కదా, చేసినప్పుడు చేసినప్పుడు మనం తీసుకోవటం, ఇంకా ఏది లేదుగా అది.
ఉమ్. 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 చేసినప్పుడు చేశాడు అనుకోవటం.
మరి ఆయన చేసినప్పుడు చేసినాం అనుకోవటం ఏదైనా, చేయకపోతే మనం ఏం చేస్తాం?
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ముందేమో చెబుతారు అది చేస్తాం ఇది చేస్తాం అని, ఏది ఏది గతి ఉండదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
లే లాస్ట్లో పైన వాళ్ళు ఏమన్నా చేస్తే చేస్తాడో లేకపోతే లేదు. ఇంక అది
అంటే బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అన్న స్లోగన్ ఈ ఎన్నికల సమయంలో బాగా వీళ్ళు చెప్పారు కదా, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని, సూపర్ సిక్స్ అనేసి.
టోటల్గా రైతు స్లోగన్ స్లోగన్ లాగా చదువుకోవటమే.
వీటి పరిస్థితి ఏమైంది అసలుకి?
సూపర్ డూపర్ సిక్స్ అయిందిలే.
ఏమైంది?
ఆ.
ఏం కాలేదు ఇప్పటికి, ఏం లేదు, అయిపోయింది.
ఇప్పటికైతే ఏం రావట్లేదు. మరి ఎన్నికలప్పుడు అంత ధైర్యంగా వీళ్ళంత హామీ ఇచ్చి తర్వాత ఇలాంటి హామీలను చూస్తే భయం వేస్తుంది మాకు, రాష్ట్రం లో బడ్జెట్లో ఉందనేసి మాట్లాడుతున్నారు కదా, దాని గురించి ఏంటంటారు?
ఏం చెబుతాం మనం?
ఆ. చేస్తాడా మరి?
ఏమో చేస్తాడు, మీకు మీద నమ్మకం ఉంది చేస్తాడు, మాకు లేదు.
మీకు నమ్మకం లేదు రైతులకి.
అది
ఆ. మిర్చి రైతుల పరిస్థితి ఏంటి? మిర్చి పంట వేసిన ఆ.
మిర్చి మిర్చి మటుకు తోటలు దెబ్బతిన్నాయి.
ఉమ్.
తోటలు దెబ్బతిన్నాయి. ఏమన్నా కాసినా కానీ అవి కూలోళ్ళు ఎక్కువ అవుతుంది, రేట్లు లేవు.
ఉమ్. ఉమ్.
మందులు చూడబోతేనే మందులు హై రేట్లు.
ఉమ్. ఉమ్.
ఇవాళ ఆ మందులు పెట్టుబడి వస్తుందో రాదని అది భయం పడుతుంది ముందు.
అది భయం పుడుతుంది. ఆ. మరి జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఏ విధంగా ఉంది మిర్చి పరిస్థితి?
ఇప్పుడు ఎగస్పోర్టు ఎగస్పోర్టు ఏం లేదు.
ఆ.
పోయిన సంవత్సరం బాగా ఎక్స్పోర్ట్ బాగానే ఉంది.
ఆ, జగన్ టైంలో ఆ.
ఇప్పుడు ఎక్స్పోర్ట్ లేదు.
ఎక్స్పోర్ట్ కూడా లేదు ఇప్పుడు.
అది లేదే కానీ మిరగాయ అసలు ఎక్స్పోర్ట్ లేదు.
ఉమ్. ఉమ్.
మిరగాయ ఇవాళ కూలి ఐదు వందలు పెరిగింది కాబట్టి ఐదు వందలు పెరిగినా కానీ దానికి పన్నెండు వేలు కూడా ఇట్లా మిరగాయలు.
ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
మరి ఇంకా రైతు ఇంకేం కోలుకుంటాడు?
అంటే కాస్తో కూస్తో రైతులకి జగన్మోహన్ రెడ్డి టైంలో మంచిగా ఉందా, లేదా ఈయన వచ్చిన తర్వాత మంచిగా ఉందా?
ఈ సంవత్సరమే కాక నెక్స్ట్ ఏమన్నా ఇంకా చేయబోయేది ఏమన్నా చేస్తాడేమో కానీ ఇప్పటికేం లేదు. అది ఇప్పటికైతే ఏం లేదు.
ఇప్పటికైతే ఏమి లేదు. ఉమ్.
ఇంక చేయబోయేటప్పుడు ఏమైనా చేస్తాడో చేయడు, ఇంక అవన్నీ భగవంతుడికి ఎరక.
ఫ్రీ బస్సు సంగతి ఏంటంటారు మరి, ఉచిత బస్సు?
పీ బస్సా అది పోయిందిలే, పీ పీ వేసుకొని
ఆడవాళ్ళు అడుగుతుంది.
ఆ. ఆ.
పీ బస్సు లేదు, గీ కేసు లేదు,
నన్ను అడిగితే ఈయన రైతులకి
ఆ. మరి ప్రతి మహిళకి పదిహేను వందలు అన్నారు. నలభై ఐదు సంవత్సరాల వాళ్ళకి నా జగన్మోహన్ రెడ్డి టైంలో పద్దెనిమిది వేలు ఏమో వేసిండు,
అది లేదులే, అది పోయిందిలే.
అది కూడా పోయింది. ఈయన మరి ఎంతమంది మహిళలు ఉంటే అంతమందికి పదిహేను వందలు కడి.
చేతులు ఎత్తేసిండు అంగా, ఇంక చేతులు ఎత్తేసిండు మొన్ననే, ఇంక నా వల్ల కాదని ఇంకేం చేతు, ఇంకా ఇంక వాడు ఇంక
ఆ. ఉమ్.
పోయిన.
ఒకసారి రుణమాఫీ కింద ఇందాక నేను చెప్పినాగా రుణమాఫీ కింద లెక్కేసుకోవటమే.
హ్మ్. కాదు. ఆ! బాబాయ్ గారు ఫైనల్‌గా ఒక్క మాట. ఇప్పుడు ఆయన ఎన్నికలప్పుడు హామీలిచ్చారు. అంత ధైర్యంగా ఇచ్చారు. <smacks lips> Visionary ఉన్న నాయకుడు ఆయనకు ఒక అవగాహన ఉంటుంది. ఈ అమలు చేయగలుగుతామా లేదా అని. మరి గెలిచిన తర్వాత ఈ పథకాలను చూస్తే భయమేస్తుంది. ఇలా మాట్లాడుతుంటే మీకు ఏ విధంగా అనిపిస్తుంది? మీరు ఓటేశారు.
వేసిన ఓటేసిన ఇంక ఏం
ఇంకొక ఇంకో నాలుగు సార్లు గెలిపియాలండి
మీకు ఏ విధంగా అనిపిస్తుంది చెప్పండి?
ఓటేసిన
ఆయనకు. టైం ఉంటే ఇంక నాలుగు సార్లు గెలిపియాలని జనాలు.
ఇదిగో గెలిపియానని కాదు కానీ చేతి ఎవడు చేస్తే వాడు కొద్దిగా ఊహాహం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
వాడు చేయలేదనుకో వాడు కూడా దెబ్బలో పోతాడు, వేస్ట్ ఇంకా ఇంకేముండదు.
హ్మ్. ఓకే.